సమావేశానికి ఇచ్చేసినటువంటి విలేకరులందరికీ కూడా మా యొక్క నమస్కారం. నిన్న QR code digital code విడుదల సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సాయిబ్ సదన్న గారు బాలకృష్ణ గారు ఏదైతే అసెంబ్లీలో సైకో గారి దగ్గర పోయినా అని చెప్తున్నారు, దానిపైన బాలకృష్ణ గారి పైన విమర్శన చేసినారు సాయన్న. అయితే ఆదోనిలో ఉన్నటువంటి బాలకృష్ణ ఫ్యాన్స్ ఏదైతే మాట్లాడినాడో విమర్శపై ప్రతి విమర్శ చేయాలి తప్ప విమర్శలు ఇడిచిపెట్టి ఏదో సొంతంగా తీసుకొని మాట్లాడడం మంచి పద్ధతి కాదని చెప్పి కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున తెలియజేస్తున్నా. మాజీ ఎమ్మెల్యే సాయన్న గారు మాట ఏంది, బాలకృష్ణ గారు మీరు సైకో అనడం, సైకో గారి దగ్గర పోవడం చెప్పడం అది ఎంతవరకు వాస్తవం? గతంలో మీ నాన్నగారు పై చెప్పులు దాడి చేసినప్పుడు ఆ రోజు ఎక్కడ పోయింది మీ ప్రోత్సాహం అని చెప్పి సాయన్న చెప్పినాడు. అందులో భాగంగా ఇంకోటి, రాష్ట్ర వ్యాప్తంగా అందరూ బాలకృష్ణ గారు తాగిపోయినారు అని చెప్పి అసెంబ్లీ పోయారని చెప్పి చెప్తున్నానని చెప్పి చెప్పినాడే తప్ప మరొకటి వేరేది ఏం చెప్పలేదు. మీరు ఏదైనా కామెంట్లు చేయాలనుకుంటే దానిపైన విమర్శలు చేయండి. ఫ్యాన్స్గా మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే రాజకీయం గురించి విమర్శలు చేయండి, దానికి మంచి పద్ధతి. అది ఇడిచిపెట్టి నాలుక చేరిస్తాం, మేము గాజులు వేసుకోలే, మా వాళ్ళు ఎవరు గాజులు వేసుకున్నా అని చెప్పి ఎక్కడెక్కడ చెప్పలే, ఎవరికి ఫ్యాన్స్కి తక్కువ ఏం చేసి ఎక్కడ మాట్లాడలే. మా పార్టీ ఏదున్నా మా ముఖ్యమంత్రి, మా మాజీ ముఖ్యమంత్రి గురించి సైకో అని చెప్పడంతో మా వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా మాట్లాడినారు. అందులో భాగంగా ఆయన గురించి నేను విమర్శించినాను అడిగిన దానికి. అంతేగాని దీన్ని మీరు ఏదో మీ సొంత ప్రలోభం కోసం మాట్లాడడం మంచి పద్ధతి కాదని చెప్పి కూడా వాళ్ళకి మేము తెలియజేస్తున్నా. ఏదున్నా పద్ధతిగా మాట్లాడండి, పద్ధతిగా తెలుసుకోండి ఏది మాట్లాడతాడో ఏం మాట్లాడతాడో. ఆయన ఒక 3 సార్లు ఎమ్మెల్యే, ఏదైనా మాట్లాడేటప్పుడు అన్ని చూసి ఆలోచన చేసి మాట్లాడింటారు. మీరు ఏదో మీ సొంత ప్రలోభం కోసము ఈ విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఈరోజు రాజకీయంలో మనం చూసుకుంటూ పోతే ఒకసారి మీరు తెలియజేసుకోండి. ఫస్ట్ ముందుగా ఏ విధంగా ఉండేది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, ఏ విధంగా ఉండేది బాలకృష్ణ గారితో, తర్వాత ఏ విధంగా ఉండేది మీరు తెలుసుకోండి. ఇంకోటి ఏం చెప్తున్నారు, అసెంబ్లీలో మీ కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి ఇచ్చినారు. మీకు గతంలో నుంచి మీరు ఉన్నారు, మీరు ఎమ్మెల్యేగానే ఉన్నారు, మీకు ఏదైనా వేరే హోదా ఏమైనా ఇచ్చారా అని అడిగారు. అడిగితే తప్ప ఏదైనా మాట్లాడినాడా? అసలైన మాజీ ఎన్టీఆర్ ఫ్యాన్ మా ఎమ్మెల్యే సాయిరెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే సాయిరెడ్డి గారు ఎన్టీఆర్ ఫ్యాన్స్కి మా వీరాభిమాని. ఆయన ఉద్దేశించి మాట్లాడినారు, దాంట్లో తప్పేముంది? మీరు మాట్లాడేటప్పుడు దయచేసి చెప్తున్నాం, ఏదైనా మాట అంటే పార్టీ పరంగా విమర్శలు చేయండి, విమర్శకి ప్రతి విమర్శ చేయండి, మేమైతే దాన్ని అడ్డుకోము. విమర్శ మామూలే ఉంటుంటాయి. కానీ చాలా నేలగా చేరిస్తాం అది చేస్తామంటే పరిణామం తర్వాత అందరికి మీకు ఏది ఉండదో మాకు కూడా అదే విధంగా పరిణామాలు ఉంటాయి. దాన్ని జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. నా పేరు ఫయాజ్ అహ్మద్, వైఎస్ఆర్సీపీ మున్సిపల్ కౌన్సిలర్.
హీరో అభిమానం కూడా మామూలే. మీకు ఎట్లా మీ హీరో అభిమానమో మా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాకు అంతే అభిమానం ఉంటుంది. స్థాయికి మించి మాట్లాడితే బాగుంటుంది. ఏదైనా మాట్లాడేటప్పుడు మీ స్థాయి ఎంత, మీ ఎంత అనడం మంచి పద్ధతి కాదు. మీ స్థాయి ఎంత ఫస్ట్ మీరు చూసుకో. మీ స్థాయి గురించి మీరు ఏమనేది తెలుసుకొని మా స్థాయి గురించి మాట్లాడడం బాగుంటుంది. స్థాయిల గురించి మాట్లాడడం పద్ధతి కాదు. ఇక్కడ మీ నాయకుడు వీరాభిమాని మీరు ఉంటారు, మా నాయకుడు వీరాభిమాని మేము ఉంటాం. మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన తర్వాత మేము సైకో అన్నప్పుడు మేము దాని గురించి మాట్లాడుకోవడం అంటే ఇది మంచి పద్ధతి కాదు. ఏదైనా ఉంటే మీ స్థాయి గురించి మీరు ఆలోచించి మా పార్టీ వరకు కానీ మా పార్టీ గురించి కానీ చూసి మాట్లాడడం పద్ధతి నేర్చుకోండి. నేలక చీరిస్తాం, కోస్తాం, గాజులు వేస్తాం. మా ఎమ్మెల్యే ఎక్కడ చెప్పలే గాజులు వేసుకున్నాను కూడా అని చెప్పి. మీ అంతకు మీరే మేము గాజులు వేసుకున్నామా, మేము రెచ్చగొట్టి మీరే రెచ్చగొట్టుకుంటున్నారు. మా ఆయన చెప్పినాడు, ఆయన రెచ్చగొట్టినారా? మా ఆయన ఎక్కడెక్కడ రెచ్చగొట్టలే. దయచేసి ఇప్పటికైనా ఏదైనా ఉంటే స్థాయిని మించి మాట్లాడకండి. ఎవరి స్థాయి వాళ్ళకు ఉంటుంది, మీ స్థాయి గురించి మీరు మాట్లాడండి. మీ అభిమానం మీకు ఉంటుంది, మా అభిమానం మాకే ఉంటుంది. ఇదే విధంగా మాట్లాడుకుంటా పోతే పరిణామాలు వేరే ఉంటాయని చెప్పి కూడా మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గురించి కానీ, మా మాజీ ఎమ్మెల్యే సాయితడన్న గారి గురించి కానీ ఎవరైనా మాట్లాడితే ఆ స్థాయికి మించి మేము కూడా మాట్లాడతాం. ఎవరైనా మాట్లాడింటారు, అభిమానం అందరికీ ఉంటుంది. మీకు ఏ విధంగా అయితే అభిమానం ఉందో మాకు కూడా దాన్ని రెట్టింపులో 1000 రెట్లలో అభిమానం మాకు కూడా ఉంది. అభిమానం అనేది అందరికీ ఒకటే. మీ అభిమానం మీతో ఉంటుంది, మా అభిమానం మాకు ఉంటుంది. స్థాయి మించి మాట్లాడడం మాత్రం మీరు మాట్లాడొద్దండి దయచేసి. ఎవరి స్థాయి వాళ్ళంటే అంతా ప్రజలు గుర్తించినారు, ఎవరి స్థాయి వాళ్ళకు ఉంటుంది. మీ స్థాయి మీకు ఉంటుంది, మా స్థాయి మాకు ఉంటుంది. స్థాయిలను మాట్లాడడం పద్ధతి కాదని చెప్పడం తెలుసు. నా పేరు ఫయాజ్ అహ్మద్, మున్సిపల్ కౌన్సిలర్.
పత్రికా విలేకరులందరికీ నమస్కారం. నిన్న ప్రెస్ మీట్లో మా ఎమ్మెల్యే సారు మన బాలయ్య బాబు అసెంబ్లీలోన మా జగనన్న సార్ని అన్నందుకు అందరూ ప్రెస్ మీట్ ఇచ్చినారు. ఆంధ్రప్రదేశ్లో చాలా మంది ఇచ్చినారు. బట్ ఈ యాదవ్ సజ్జాద్ అన్న పిల్లోడు బాలకృష్ణ ఫ్యాన్స్ అయి ఉండొచ్చు, మేము కానీ రామారావు ఫ్యాన్సే, మా ఎమ్మెల్యే కానీ రామారావు ఫ్యాన్సే. ఏమి అభిమానం నీకుండొచ్చు, మాకే ఉంది. మా ఎమ్మెల్యే సార్ అంటే మేము అభిమానమే, మా జగనన్న సార్ అంటే మేము ఊరుకో ఉండం. నీ స్థాయి ఎంత, నీవెంత? ఫస్ట్ గెలికిండేదే మీ బాలయ్య బాబు అసెంబ్లీలో మాట్లాడడం. కానీ ఆయన మాట్లాడుతూ అందరికీ ముళ్ళకంప పెట్టినాడు. ముళ్ళకంప పెట్టినందుకు అందరూ ప్రతి ఒక్కరు అన్నారు. బట్ నువ్వు మాట్లాడేటప్పుడు జగనన్న సార్ ఎక్కడ, బాలయ్య బాబు ఎక్కడ, మా ఎమ్మెల్యే సార్ ఎక్కడ, ఎవరు నేలకు వస్తావు, ఎవరు జాగ్రత్త ఉండాలని చెప్తున్నావు. నువ్వు ఫస్ట్ జాగ్రత్త ఉండేది నేర్చుకో, ఎలా మాట్లాడేది నేర్చుకో. నువ్వు ఎవరు నేలకు వస్తున్నావు? ఇక్కడ వైఎస్ఆర్ బిత్తరోళ్ళు ఎవరు లేదు. నువ్వు బిత్తరోడు ఉండొచ్చు, మేము ఎప్పుడు ఆన్లైన్లో ఉంటుంది.
జాగ్రత్త. నువ్వు నేలకు వస్తాను కదా, నేలక ముక్కు రెండు వస్తా. చాలా జాగ్రత్తగా మాట్లాడి నేర్చుకో. నోరు ఉంది కదా, ప్రెస్ మీట్ ఉంది కదా అంటే చెత్త మాట్లాడొద్దు. నీవు పిలిచినప్పుడు బాలయ్య బాబు వచ్చి భోజనం చేస్తాడు, బిర్యానీ తింటాడు, అన్ని తింటాడు. ఏం చెప్తాడు? 10 మందిలో బాగా తిరగాలి, మంచిగా మాట్లాడాలి. బాలయ్య బాబు అని కలిసి చెప్పు. బాలయ్య బాబుకి 10 మందితో ఎలా తిరగాలి, ఏం కదా అనేది. ఒక ఎమ్మెల్యే కలిసి 10 మంది ఎట్లా తిరగాలి, ఎట్లా మాట్లాడాలి తెలుసుకోవాలా. మా ఎమ్మెల్యే ఎక్కడా, నీవెక్కడా, నీ సాయి ఏమి? పద్ధతిగా మాట్లాడి నేర్చుకో సజ్జాద్. Be careful. ఇక్కడ పరిగణ నారాయణ ఉన్నాడు, నీకు సరైన కౌంటర్ ఇస్తానికి ఎంత అంతే ఉండాల. జాగ్రత్త ఉండు. మా ఎమ్మెల్యే సార్ని, మా జగనన్న సార్ని అన్నావంటే జాగ్రత్త ఉండు సజ్జాద్. ఇక్కడ భయపడేవాడు ఎవరు లేదు. ఏమి నీ ఏదో మున్సిపల్ ఎంగనమై దగ్గర షెడ్ ఉంది కదా, ఆ షెడ్లో మాట్లాడేది కాదు. షెడ్ ఏమన్నా నీవు లీజుకి ఇచ్చినావా? నీ ఇల్లు అది ఏమన్నా? పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకో, పార్టీ ఆఫీస్లో మాట్లాడే నేర్చుకో, నోరు పద్ధతిగా మాట్లాడి నేర్చుకో. ఇక్కడ భయపడేవాడు ఎవరు లేరు వైఎస్ఆర్లో. మేము ఆన్లైన్లో ఉన్నాం. మాకు ఎమ్మెల్యే సారు, జగనన్న సారు పద్ధతిగా నడుచుకుంటే బాగుండు అనేదానికి మేము ఊరికే ఉన్నాం. రెచ్చగొట్టే మాట మాట్లాడితే భయపడేదే లేదు. నీ ముక్కు నేలకు వస్తాం మేము కూడా. ఏ నువ్వేం ఛాలెంజ్ ఇస్తావు? నువ్వేమైనా పెద్ద పొడంగా అనుకుంటున్నావా? జాగ్రత్త మాట్లాడే నేర్చుకో. నా పేరు పరిగణ నారాయణ, టౌన్ ప్రెసిడెంట్, ప్రచార అధ్యక్షుడు.